జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈ శుక్రగ్రహము అంటే గ్రహాలు తొమ్మిది ఉంటాయి. ఈ తొమ్మిది గ్రహాలు, ఛాయాగ్రహాలు రెండు, పదకొండు గ్రహాల్లో ఒకటి శుక్రగ్రహం. ఇది చాలా ముఖ్యమైనటువంటి గ్రహం అన్నమాట. అంటే ఏ దానికి ఆ దానికి అన్ని కూడా ముఖ్యమైన గ్రహాలే ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో, కొన్ని కొన్ని కార్యక్రమాలకి, కొన్ని కొన్ని పరిహారాలకి, కొన్ని కొన్ని రకాలుగా ఆ శుభ శుభం చేసుకోవడానికి కానీ, వాళ్ళ వాళ్ళ పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కానీ ఉపయోగించేటువంటిది శుభకార్యాలు ఎక్కువగా చేసేటువంటి గ్రహము కానివ్వండి, మనకి మంచి చేయాలన్నా కూడా గ్రహం ఏంటంటే శుక్రగ్రహం. ఈ శుక్రగ్రహం అనేది ఇప్పుడు మనకి డిసెంబర్ ఇరవై తొమ్మిదిన మనకి మకర రాశి నుంచి కుంభరాశికి మారిపోతుంది. ఈ కుంభరాశిలోకి రావడం వలన మనకి ఎప్పుడో ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూసేటువంటి ఈ మకర రాశిలో నుంచి ఈ కుంభరాశికి ఈ యొక్క శుక్రగ్రహం రావడం అనేది ద్వాదశ రాశులు అన్నిటికి కూడా శుభం అశుభాలు రెండూ ఉంటాయి. అందులోను మనకి ఏ రాశికి శుభం ఉంటుంది, ఏ రాశికి అశుభం ఉంటుంది, ఏ రాశికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి అనేది మనం తెలుసుకోవచ్చు. అసలు ముఖ్యంగా ఈ శుక్రగ్రహం అనేది చాలా గొప్పదనమాట. ఎందుకంటే మానవ జీవన ఆ మానవ జీవనానికి శుక్రగ్రహం అనేది చాలా ఉన్నతమైనటువంటి స్థానం, ఉన్నతమైనటువంటి పరిస్థితి, ఉన్నతమైనటువంటి డిగ్రీస్లో గనక ఈ శుక్రగ్రహం ఉన్నట్లయితే వాళ్ళకి అందరికీ కూడా అష్ట ఐశ్వర్యాలు కూడా కలిగేందుకు ఆస్కారం ఉంటుంది. నైట్ నైట్ లాటరీ టికెట్ తగిలినట్ట అంత విధిగా కూడా ఈ యొక్క శుక్రగ్రహం అనేది ఉంటుంది. కావున ఈ శుక్రగ్రహ ఫలితాలు, ఆ ప్రతిఫలితాలు ఎలా ఉంటాయి అనేది మరి ఇప్పుడు రాసుల వారిగా చూద్దాం. మేషరాశి వాళ్ళకి ఏదైతే మనకి శుక్రుడు మార్పు అనేది జరుగుతుందో, ఈ శుక్రుడు మకర రాశి నుంచి కుంభరాశికి రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క మేషరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందంటే, ఎంతవరకు ఇప్పటివరకు కష్టాలు పడ్డారో ఈ మేషరాశి వాళ్ళు, ఏదైతే ఎక్కడెక్కడో దేశ దేశాలు పట్టుకు తిరగటం కానివ్వండి, అంటే మేషరాశి వాళ్ళు ఎందుకు తిరుగుతున్నారు దేశాలు పట్టుకుని అంటే అప్పులు పాలయ్యేసి, అప్పులు పాలేయటం, ఐపీలు పెట్టడం, అంటే తప్పనిసరి పరిస్థితి, కావాలని కాదు, ఏదో చేద్దామని ముందుకెళ్తారు. ఆ ముందుకెళ్ళింది కాస్త ఏం చేయలేని పరిస్థితి అనమాట. ఇది గత సంవత్సరంన్నర నుంచి రెండు సంవత్సరాలు, సంవత్సరంన్నర, దాదాపు కొంతమందికి అయితే సంవత్సరం, వాళ్ళు వాళ్ళ ఒక గ్రహస్థితిని బట్టి నడిచేటువంటి దశ, అంతర్దశ బట్టి కూడా ఈ యొక్క ప్రెడిక్షన్ ఉంటుంది కదా. దాన్ని బట్టి ఇప్పుడు అదృష్టం ఏంటంటే మేషరాశి వాళ్ళకి శుక్రుడు మారుతున్నాడు. ఈ మారడం ద్వారా ఏంటంటే ఖచ్చితంగా ఈ శుక్రుడు మారడం ద్వారా మనకి మంచి జరుగుతుంది చెప్పొచ్చు మేషరాశి వాళ్ళకి. ఎందుకంటే ఈ యొక్క ఏదైతే ఫైనాన్షియల్గా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయో వీళ్ళందరికీ కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. అనుకోని అటువంటి ఏదైతే ఎదుగుతున్న తీగ కాలికి తగిలినట్టుగా అనుకోని పరిస్థితుల్లో మీకు ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్గా ఆరు నైట్ నైటే కనుక మీకు ఏదైనా అదృష్టం వచ్చేటువంటి ఆస్కారం బాగా కనిపిస్తూ ఉంది. మీ పాత అంటే మీ పాత ఓనర్లు కానివ్వండి, మీ పాత ఏదైతే మీరు పనిచేసి ఉన్నటువంటి ఓనర్స్ ఉంటారో, మీ పాత సారులు కానివ్వండి, మీకు ఉన్నటువంటి జమీందారులు ఎవరైతే మీ ఎవరి దగ్గర అయితే మీరు పని చేస్తూ ఉంటారో, మీ పాత సార్లు ఎవరైతే మీకు మేనేజర్లుగా ఉంటారో, మీ పై వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఒక కృప మీ మీద ఉండేసి అన్ఎక్స్పెక్టెడ్గా మీకు ఫోన్ చేయడమో, లేకపోతే మీకు ఒక పని కల్పించడమో, లేదా కొత్త రకమైనటువంటి ఆ మార్గం ఏదైతే బ్రతికేందుకు మార్గాలు కల్పించడమో జరుగుతుంది. ఇవైతే మీరు అందిపుచ్చుకోవాలి. ఏదైతే ఈ శుక్రుడు దశ వల్ల మీకు ఈ అవకాశాలు వస్తాయో ఈ అవకాశాలన్నీ కూడా మీరు అందిపుచ్చుకున్నట్లయితే కనుక ఈ యొక్క మేషరాశి వాళ్ళకి శుక్రగ్రహం ద్వారా కూడా మంచి జరుగుతుందని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎందుకంటే కుంభరాశిలో శుక్రుడు అంటే మేషరాశి వాళ్ళకి అద్భుతమైనటువంటి ఫలాలు, ప్రతిఫలాలు కూడా ఇచ్చేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి ఈ మేర ఏ మాత్రం చిన్నపాటి అవకాశం వచ్చినా కూడా చేజార్చుకోకండి. అది అందిపుచ్చుకుంటే కనుక ఖచ్చితంగా మీకు ప్రయోజనాలు ఉంటాయి, ఫలితాలు ఉంటాయి. అలానే ఎవరైనా సరే మేషరాశిలో వాళ్ళకి పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా కూడా పెళ్లి జరగట్లేనటువంటి వాళ్ళు కనుక సెకండ్ మ్యారేజెస్ కోసం ఎవరైనా ప్రయత్నం చేస్తుంటే కనుక ఖచ్చితంగా మీకు పెళ్ళిళ్ళు అయ్యేదానికి కూడా ఆస్కారం ఉంటుంది. అదే కనుక మీకు పెళ్ళి మీకు పరమట వైపు వచ్చేటువంటి సంబంధం ఏదైతే ఉందో, మీరు ఉన్న వాస్తు ప్రకారంగా మీరు ఉన్నటువంటి సిటీ కావచ్చు, టౌన్ కావచ్చు, ఏదైతే ఉందో అక్కడి నుంచి మీకు ఉన్నటువంటి వెస్ట్ సైడ్ వెస్ట్ సైడ్ నుంచి వచ్చేటువంటి మ్యాచ్ మీకు కుదిరేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి పర్టికులర్గా మీరు ఏదైనా పెళ్ళిళ్ళు సంబంధాలు చూస్తున్నా కూడా మీరు పరమట వైపు నుంచి వచ్చేటువంటి మ్యాచ్ని మీరు కన్ఫర్మ్ అయింది కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేయండి. అదే కనుక చిన్నపాటి పరిహారాలు చేసుకుంటే కూడా ఇంకా ఈ శుక్రుడికి సంబంధించినటువంటి ఆ దోషాలు ఏమైనా ఉన్నా తొలగిపోతాయి. కలత్ర దోషాలు ఏమైనా ఉన్నా కూడా పూర్తిగా తొలగేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. అయితే మరొకటి, ఎవరైనా సరే విదేశానికి ప్రయత్నం చేసే వాళ్ళు మేషరాశి వాళ్ళు ఉంటే గనక ఖచ్చితంగా ప్రయత్నం చేస్తే ఈ శుక్రుడి మార్పు వల్ల గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళేటువంటి అదృష్టం ఎక్కువగా ఉంది కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి. అయితే మనకి ఎవరైనా ఈ ఫైనాన్షియల్గా చేసేవాళ్ళు కానీ, అవి ఎవరైనా మనకి అంటే ఈ మనీ సర్క్యులేషన్ బిజినెస్ చేసే వాళ్ళకి కానీ, షేర్స్ కానివ్వండి, లేకపోతే మనీ మ్యూచువల్ ఫండ్స్ కానివ్వండి, చిట్టీలు కానివ్వండి చేసే వాళ్ళకు కూడా ఈ శుక్రుడి వల్ల కొంతమేర లాభాలు వస్తాయని చెప్పొచ్చు. ఎవరైనా మోసపోయి ఉంటే, చిట్టీలు వేసి కనుక ఇంతకుముందు డబ్బులు కనుక ఎవరైనా మోసపోయి ఉంటే కూడా ఆ మేర మీకు డబ్బులు వచ్చేదానికి కూడా ఆస్కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేయండి. అందరూ కూడా ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే కూడా మీకు మంచి అదృష్టం ఉంటుంది కాబట్టి మీరందరూ కూడా ఆ శుక్రుడు మారుతున్నాడు కాబట్టి శుక్రుడి వల్ల మేషరాశి వాళ్ళకి మంచి జరుగుతుంది కాబట్టి ఈ మేర అందరూ కూడా సుఖంగా ఉండాలి కాబట్టి మనకి పరిహారాలు చేసుకొని సుఖంగా ఉండేందుకు ఆస్కారం ఉంటుంది. ఆ మేర మీరు ప్రయత్నం చేయండి. అయితే మనకిప్పుడు చూసినట్లయితే ఏదైతే మనకి శుక్రుడు సంబంధించినటువంటి లోపాలు ఉన్నాయో, శుక్రుడు సంబంధించిన దోషాలు ఉన్నాయో, వీళ్ళలో ఉన్నటువంటి రుగ్మతలు ఎలా ఉంటాయంటే కాలసర్ప దోషము, అలానే నాగప్ప దోషము, అలానే పూర్వీకుల శాపము, అలానే కనుక మనకి కుజ దోషము, అలానే మనకి కలత్ర దోషం అంటారు. అలా అంటే కలత్ర దోషం అంటే శుక్ర దోషం. ఎలానో మనకి శుక్రుడు మారుతున్నాడు, మకర రాశి నుంచి కుంభరాశికి శుక్రుడు మారుతున్నాడు కాబట్టి ఈ మారేటువంటి తరుణంలో ఏదైతే మనకి రోజులు ఉన్నాయో ఈ రోజుల్లో కూడా మనకు మంచి జరిగేలాగా మన దగ్గర ఏంటంటే ఈ యొక్క నాగమణి అని ఉంటుందండి. ఇది వచ్చేసి నాగమణి, దీని పేరు నాగమణి అంటారండి. ఇలా చూడండి, ఎవరికైనా ఐడియా ఉండి ఉంటుంది ఇది నాగమణి. ఈ యొక్క నాగమణి అనేది మనకి మీకు ఎలాంటి దోషాలు ఉన్నప్పటికీ కూడా, అంటే కలత్ర దోషాలున్నా, లేదా శుక్ర దోషాలున్నా, లేకపోతే నాగదోషాలున్నా కూడా మీకు ఈ నాగమణి అనేది తీసుకొని కనుక ఇంటికి కట్టినా, లేకపోతే మనకి మనకి దిష్టి తీసుకున్న క్లాక్ వైజ్ గా ఇలా పెట్టుకొని ఈ నాగమణిని ఇలా పెట్టుకొని ఇలా క్లాక్ వైజ్ అంటే ఇలా ఇలా కనుక మనకి కాలు దగ్గర నుంచి తల వరకు కూడా ఇలా సెవెన్ టైమ్స్ తీసేసి ఎక్కడైనా దూరంగా ఉన్నటువంటి పొదల చెట్ల దగ్గర దీన్ని కాల్ చేస్తే గనక మనలో ఉన్నటువంటి దోషం ఏదైతే శుక్రుడు సంబంధించిన దోషం ఉందో ఆ దోషాలన్నీ కూడా పటాపంచలేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ నాగం అనేది మీకు దగ్గరలో ఉన్నటువంటి మనకి దగ్గరలో ఉన్నటువంటి ఎక్కడంటే పూజా సామాగ్రి స్టోర్స్ లో కానీ మీకు దొరుకుతాయండి. ఎక్కడైనా మీరు ఆర్డర్ పెట్టుకుని తెప్పించుకోవచ్చు. ఈ నాగమణి ఒకటి ఉంటే మీకు ఎన్ని రకాల దోషాలున్నా కూడా అవి దాదాపుగా నైంటీ పర్సెంట్ దోషం అనేది తొలగేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. ఎన్నో లక్షల రూపాయలు పెట్టేసి మీరు హోమం చేయించినటువంటి ఏదైతే ప్రతిఫలం ఉంటుందనుకుని మీరు చేస్తారో అదే ప్రతిఫలము ఈ యొక్క నాగమణి ద్వారా కూడా తీసుకోవచ్చండి. ఇది ఎవరికి వాళ్ళే దిష్టి తీసుకోవచ్చండి. ఇది మేమైతే కూడా మంత్రం ఇచ్చి పంపించేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది కాబట్టి ఈ నాగమణి అనేది మాత్రము మీరు ఇంట్లో తీసుకున్నా కూడా, ఇంటికి ఏమన్నా నరదిష్టి ఉన్నా కూడా, దక్షిణ వైపు భాగాన ఏదైనా వాస్తు ప్రకారంగా దోషం ఉన్నా కూడా ఈ నాగమణి అనేది గనక మనకి సింహద్వారాన్ని కట్టినట్టయితే ఇంట్లో ఉన్నటువంటి వాస్తు ప్రకారంగా దోషాలున్నా కూడా తొలగిపోయేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరు ఈ మేర ప్రయత్నం చేయండి. అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను.